ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో చంద్రుడు, 2లో శుక్రుడు, 3లో రవి కేతువులు. మనోబలంతో కార్యక్రమాలు ప్రారంభం చేయండి. వెంటనే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. అధికారుల వల్ల మేలు కలుగుతుంది. ధర్మబద్ధంగా మీ అభిప్రాయాలను మీరు వెల్లడించండి. మీ కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఇది యోగ్యమైన సమయము. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. అనవసరమైన విషయాలకే కాలాన్ని వెచ్చించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థికంగా కూడా మేలు జరుగుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా దాచుకోండి. రుణ సమస్యలకు ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం కల్పించవద్దు. వద్దన్నా ఖర్చు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. పరిస్థితులను బట్టి వ్యవహరించండి. తోటివారి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడంలో మొహమాట పడద్దు. అలా సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు సాధిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు శివధ్యానం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
శివ దర్శనం మేలు చేస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దశమంలో శనిగ్రహం ఉన్నది. శని ప్రీతిగా కొద్దిగా నువ్వులు దానం చేయండి.